శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, ఎంపీడీఓ కార్యాలయం, ఎంఆర్ఓ కార్యాలయం, గ్రంథాలయం, వివిధ కార్యాలయాలకు వెళ్లే రహదారి వర్షపు నీటి వల్ల రోడ్డు కోతకు గురి కావడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఈ విషయాన్ని గమనించిన మండల కేంద్రానికి చెందిన ట్రాక్టర్ సుభహాన్ సొంత నిధులతో రోడ్డు పనులు చేపట్టారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వెళ్లే రహదారి కావడంతో రోగులు ఇబ్బందులు పడుతుండడంతో అంబులెన్స్ వెళ్ళడానికి కూడా వీలు కాని పరిస్థితిలో ఉండడంతో పెద్ద పెద్ద గుంతలను మట్టితో పూడ్చి రోడ్డు సమస్యను పరిష్కరించారు. నిత్యం రద్దీగా ఉండే ప్రాంతంలో రోడ్డు సమస్యను ట్రాక్టర్ సుభహాన్ పరిష్కరించడంతో మండల కేంద్ర ప్రజలు, ప్రభుత్వ కార్యాలయాల సిబ్బంది, యువకులు వారిని అభినందించారు.
మూడు లోడ్లు వస్తాయి. అర్థం దింపు చాలు.
జర పిచ్చకి నికాలయా.
అరే కుప్పేదిలే, ఏం కాదులే. ఇందో బా ఈ రాళ్ళు అదే వస్తాయి రాళ్ళు ఈ రాళ్ళు రాళ్ళు కాదు కాదు కాదులే. విజయనగరం విజయ్ వారు ఆ ముందు అదే ఈ పక్క ఇక్కడే ఇక్కడ పిల్లలు అడే అడే అంత మళ్ళీ లోపల వదిలే, ఇక్కడ నేను ఆ లెవెల్ అట్లా ఉండాల. అంతే.